హలో గైస్, ఈరోజు మనం మాట్లాడుకుందాం ఒక భయంకరమైన సంఘటన గురించి మనం మాట్లాడుకుందాము. గుజరాత్లో ఒక బ్రిడ్జ్ సడన్గా మధ్యలో చీలిపోవడం జరుగుతుంది. అండ్ అలా జరగడానికి కారణాలు ఏంది అండ్ ఎంతమంది దాంట్లో చనిపోయినారు, ఆల్రెడీ మీకు కొంచెం న్యూస్ తెలిసే ఉంటుంది. ఇప్పటి నుంచి నేను న్యూస్ తొందరగా చెప్పడానికి, స్పాట్లో చెప్పడానికి ట్రై చేశాను. అండ్ ఈరోజు మనం మాట్లాడుకుందాం, ఆ బ్రిడ్జ్ ఈ రకంగా ఉండే బ్రిడ్జ్ సడన్గా సపరేట్ అయిపోయింది. మధ్యలో భాగం ఏదైతే ఉందో అది కూలిపోవడం జరిగింది. ఆ కూలిపోవడం వలన 10 మంది నీళ్ళలో పడి చనిపోవడం జరిగింది. ఎంతోమంది గాయాలవుతున్నారు. రెస్క్యూ టీం వాళ్ళు రావడం, ఒక సంఘటన జరిగిన తర్వాత రెస్క్యూ టీం వాళ్ళు రావడం, వాళ్ళని కాపాడడం ఇంపాసిబుల్, హైలీ ఇంపాసిబుల్. అంటే వాళ్ళని ప్రాణాలతో కాపాడడం కొన్ని కొన్నిసార్లు పాసిబుల్ అవుతుంది, కొన్ని కొన్నిసార్లు ఇంపాసిబుల్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు వస్తారు, వీళ్ళు అంతసేపు ఇప్పుడు నీళ్ళలో ఉన్నారంటే ఊపిరాడక 3 నుంచి 5 నిమిషాలలో మనుషులు చనిపోతారు. వాళ్ళకి ఫోన్లు చేసేటప్పుడు, వాళ్ళు వచ్చేటప్పుడు, అక్కడ నుంచి వాళ్ళ ట్రావెలింగ్ టైం వచ్చిన తర్వాత అక్కడ నుంచి వాళ్ళు లోపలికి వచ్చి వీళ్ళని కాపాడేటప్పుడు, అంతవరకు వాళ్ళు బతికేటప్పుడు, ఇవన్నీ మ్యాటర్ అయితే. బట్ స్టిల్ వాళ్ళ ట్రై అయితే వాళ్ళు చేశారు. బట్ అన్ఫార్చునేట్గా 10 మంది ఆ సంఘటనలో చనిపోవడం జరిగింది. నేను చూపిస్తాను మీకు ఈ బ్రిడ్జిని, ఈ ఫోటోని చూడండి. ఈ ఫోటోలో ఏ విధంగా అయితే ఉందో బ్రిడ్జి పూర్తిగా సపరేట్ అయిపోయింది. మధ్యలో ఏదైతే ఉందో అది మొత్తం కూలిపోయి ఆ నదిలో, మహిరా సాగర్ నది ఏదైతే ఉందో ఆ నదిలో అది కూలిపోవడం జరిగింది. ఇది రెండు ప్రాంతాలను కలుపుతుంది. ఈ రెండు ప్రాంతాలు, ఒకటి వడోదర, రెండు ఆనంద్ అనే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలు అనేది కలుపుతుంది. ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఈ బ్రిడ్జ్ టోటల్ 900 మీటర్ల పొడవు ఉంటుంది. అండ్ దీన్ని 1981 సంవత్సరంలో కట్టడం మీన్స్ దీన్ని కట్టడం స్టార్ట్ చేసినారు. 1985వ సంవత్సరంలో దీన్ని కట్టడం పూర్తయ్యి జనాలు దీని మీద ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి ట్రావెల్ చేయడం జరిగింది. ఈ సంఘటన నిజంగా చాలా అన్ఫార్చునేట్. ఈ సంఘటన గురించి బ్రిడ్జ్ ఈ విధంగా ఉంది, ఇది ఎప్పుడైనా కూలిపోయే ఛాన్సులు ఉంటాయని అక్కడ ఉన్న అపోజిషన్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పినారంట, మీన్స్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినారంట. బట్ స్టిల్ దాని గురించి అంత కేర్ తీసుకోలేదు. అండ్ మీరు ఎప్పుడైనా చూసినారో లేదో, బ్రిటిష్ వాళ్ళు చాలా బ్రిడ్జిలు కట్టినారు. బ్రిటిష్ వాళ్ళు చాలా చర్చిలు కట్టడం జరిగింది. బ్రిటిష్ వాళ్ళు చాలా కట్టడాలు కట్టడం జరిగింది. బట్ అన్ఫార్చునేట్లీ వాళ్ళు ఎన్ని సంవత్సరాలు, 100 సంవత్సరాలు, 150 సంవత్సరాలు, 200 సంవత్సరాల కిందట కట్టిన బ్రిడ్జిలు కూడా ఇప్పటి వరకు స్టాండర్డ్గా ఉంటాయి. బట్ అన్ఫార్చునేట్గా మన ఇండియన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో నాసిరకంగా వాళ్ళ ప్లానింగ్స్ ఉంటాయా, లేకుంటే వాళ్ళు వాడే మెటీరియల్స్ నాసిరకంగా ఉంటాయా, అండ్ దీనివల్ల ఎంతోమంది అనామకులు, పేదవాళ్ళు వాళ్ళ ప్రాణాల్ని కోల్పోతున్నారు. నిజంగా పొద్దున్నే అసలు ఎవరు ఊహించారు అసలు వాళ్ళ ప్రాణాలు పోతాయి. అది కూడా ఒక బ్రిడ్జ్ మీద నుంచి మనం పోయేటప్పుడు మనకు అనిపిస్తుంది ఎప్పుడన్నా ఈ బ్రిడ్జ్ కూలిపోతుంది, దీనిలో నేను కింద పడి చనిపోతానని. అసలుకు నేను మీకు ఒక ఫోటో చూపిస్తున్నాను, ఇక్కడ చూడండి. వాళ్ళకి ఎంత అదృష్టం ఉందో అసలు. ఆ లారీ ఆ బ్రిడ్జ్ మొత్తం కూలిపోయింది, మీన్స్ ఆ పర్టికులర్ భాగం కూలిపోయినా కూడా ఆ లారీ చూడండి అట్లనే నిలబడిపోవడం నిజంగా అసలు సర్ప్రైజ్. కొన్ని కొన్నిసార్లు మన టైం బాగుంటుందని చెప్పడానికి రీజన్ అదే. బట్ ఇది నిజంగా అన్ఫార్చునేట్. పిఎం మోడీ గారు దీని గురించి స్పందించారు. ఆయన నిజంగా చాలా సాడ్గా దీని గురించి స్పందించడం జరిగింది. చనిపోయిన వారికి 2 లక్షలు ఆయన ఎక్స్గ్రేషియా అనేది ప్రకటించడం జరిగింది. అండ్ 50,000 ఎవరికైతే ఇంజూరీ అయిందో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అండ్ నిజంగా అసలు అనుకోలేదు ఇలాంటి సంఘటనలు జరుగుతాయని, అండ్ ఇలాంటి సంఘటనలు ఇంకొకసారి జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇప్పటి నుంచి ఏ వచ్చినా, బ్రేకింగ్ న్యూస్ వచ్చినా అండ్ ఎనీ స్టోరీస్ ఒకవేళ మీకు ఉపయోగపడేటివి అండ్ మీకు తెలియాల్సినటివి ఏమన్నా ప్లీజ్ మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇప్పటి నుంచి ఇమీడియట్గా ఆ న్యూస్ మీకు తెలపడం జరుగుతుంది. ఈ న్యూస్ అయిపోయి ఆల్రెడీ 2 రోజులైంది, బట్ స్టిల్ నాకు కొంచెం ఫాలోవర్స్ తక్కువ ఉన్నారు, చూసే వాళ్ళు తక్కువ ఉన్నారు కాబట్టి కొంచెం సపోర్ట్ అవసరం. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. క్రికెట్కు సంబంధించిన, బిగ్ బాస్కు సంబంధించిన అప్డేట్స్ ప్రతిరోజు ఉంటాయి అండ్ లైవ్ కూడా ఉంటుంది నైట్ 10 o'clock మ్యాచ్లు జరిగేటప్పుడు. ప్లీజ్ నా ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అంటే మీకేమనిపిస్తుందో జస్ట్ ఒక వర్డ్, ఇలాంటి బ్రిడ్జ్లు సడన్గా కూలిపోవడం వల్ల మీకేమనిపిస్తుంది అండ్ మీరు ఏ విధంగా దీని గురించి ఫీల్ అవుతున్నారని మీరు ఏమనుకున్నారో ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much. Have a nice day.